నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. ఈ రోజు మీ ముందుకి ఎస్ క్రాస్ తీసుకొచ్చండి. 2017 DELTA variant, 78,000 తిరిగిందండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ వెహికల్ నేను అమ్ముతానండి. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details. 2017 S Cross Delta variant, diesel engine అండి. Five gear transmission engine. Vehicle వచ్చేసరికి ఢిల్లీలో ఉంది. గ్రే కలర్, ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉందండి. వెహికల్ వచ్చేసరికి రెండు బంపర్లు పెయింట్ అయ్యండి. బానట్ లైట్గా పెయింట్ టచ్ అప్ చేశారు. బండి వచ్చేసరికి ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉంది. ఒకసారి వెహికల్ చూపిస్తాను రండి. భయ్ ఆజో, వెహికల్ చూపిస్తాను చూడండి సార్ ఒకసారి. గ్రే కలర్ అండి, ఎక్కడ స్క్రాచ్ లేదు. చిన్న చిన్న టచ్ అప్లు అయ్యాయండి. వెహికల్ ఎక్స్ట్రాడినరీ కండిషన్ ఉందండి. వెహికల్ వచ్చేసరికి టైర్లు డెల్టా వేరియంట్ వచ్చేసరికి కీ బటన్ వస్తుంది, కీ స్టార్ట్ వస్తుందండి. పుష్ బటన్ రాదు. ఎలాయ్ వీల్స్ కూడా రావండి. ఇందులో ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వెహికల్ వచ్చేసరికి ఎక్కడ స్క్రాచ్ లేదండి. చిన్న చిన్న టచ్ అప్లు చేశారు ఆల్రెడీ బండికి. సూపర్ కండిషన్ ఉందండి. ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. సస్పెన్షన్ కానీ స్టీరింగ్ కానీ ఎటువంటి నాయిస్ లేదండి. వెహికల్ వచ్చేసరికి ఎక్స్ట్రాడినరీ కండిషన్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా ఉందండి. వెహికల్ వచ్చేసరికి విండ్షీల్డ్ ఏ పార్ట్ చేంజ్ అవ్వలేదు, అన్ని ఒరిజినల్ పెయింట్. విండ్షీల్డ్ కూడా ఒరిజినలే, ఏ పార్ట్ చేంజ్ కాలేదండి. వెహికల్ వచ్చేసరికి ఎక్స్ట్రాడినరీ కండిషన్ ఉంది. చూడొచ్చు వెహికల్ అంతాను. గ్రే కలర్, మంచి కలర్ అండి. ఇది ఫ్యాన్సీ కలర్ అండి ఈ వెహికల్ వచ్చేసరికి. ఈ వెహికల్ డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఇంటీరియర్ కూడా చూద్దారండి ఒకసారి. ఇంటీరియర్ కూడా చూపిస్తాను. 78,000 తిరిగిందండి. 78,000 తిరిగింది. ఇంటీరియర్ కూడా చూపిస్తాను చూడండి. ఇంటీరియర్ చూడొచ్చండి. కీ స్టార్ట్ వస్తుంది ఇది. 4 పవర్ విండోస్, సెంటర్ లాకింగ్ వస్తుంది. సైడ్ మిర్రర్స్ ఉంటాయండి. Side mirror electronic adjustment side mirrors ఉంటాయి. 5 గేర్ ట్రాన్స్మిషన్ వస్తుంది. ఏసీ వస్తుందండి. ఇన్బిల్ట్ సిస్టము వస్తుంది కంపెనీ నుంచే, కానీ సిస్టమ్ తీసేసి కస్టమర్ ఎల్ఈడి సిస్టమ్ వేసుకోవడం జరిగింది. డాష్బోర్డ్ కానీ సీట్ కవర్స్ కానీ బండి అంతా నీట్ అండ్ క్లీన్ ఉందండి వెహికల్ అంతా. స్టీరింగ్ కంట్రోల్ వస్తుంది. 78,000 తిరిగిందండి వెహికల్. ఇన్సూరెన్స్ కూడా ఉందండి. 5 గేర్ ట్రాన్స్మిషన్, ఇంజిన్ కానీ సస్పెన్షన్ కానీ పర్ఫెక్ట్ కండిషన్ ఉన్నాయి వెహికల్. ఏది రూపాయి కూడా ఖర్చు లేదండి వెహికల్కి. Ready to drive vehicle. Diesel వేసుకుని తీసుకెళ్తామండి. టైర్లు కూడా 80% టైర్లు ఉన్నాయండి. వెహికల్ వచ్చేసరికి చాలా నీట్ అండ్ క్లీన్ ఉంది వెహికల్ వచ్చేసరికి. వెనకాల సీట్ కవర్స్ కూడా చూడొచ్చు. నీట్ అండ్ క్లీన్గా ఉందండి వెహికల్. ఒక్క స్క్రాచ్ కూడా లేదు వెహికల్ వచ్చేసరికి. నీట్గా ఉంది వెహికల్. 78,000 తిరిగిందండి వెహికల్. టైర్లు కూడా మీకు 80% వరకు టైర్లు ఉన్నాయి.
చూడొచ్చండి వెహికల్. విండ్షీల్డ్ కూడా ఒరిజినల్ విండ్షీల్డ్, విండ్షీల్డ్ కూడా చేంజ్ కాలేదండి. వెహికల్ విండ్షీల్డ్ కూడా ఒరిజినల్ విండ్షీల్డ్ ఉంది. 17 విండ్షీల్డ్ అండి ఇది. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ 93462427 నా నెంబర్ అండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి Tirumala Tirupati Motors Kakinada. నా యూట్యూబ్ ఛానల్లో క్వాలిటీ వెహికల్స్ మాత్రమే పెడతాను నేను. యాక్సిడెంట్ వెహికల్స్ కానీ రస్టింగ్ వెహికల్స్ కానీ నేను పెట్టను. ఢిల్లీలో చిన్న చిన్న టచ్ అప్లు, పెయింటింగ్ అనేది సర్వసాధారణంగా జరుగుతుంది. ఎందుకంటే హెవీ ట్రాఫిక్ ఉండటం వలన స్క్రాచెస్, గీతలు గట్టా ఉంటాయి. ఏ పార్ట్ చేంజ్ కాలేదండి. పెయింటింగ్ టచ్ అప్లు గట్టా మామూలుగా ఉంటాయి. వెహికల్ వచ్చేసరికి పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి Tirumala Tirupati Motors Kakinada. దయించి నా యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఇవి క్వాలిటీ వెహికల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. Thank you very much. నమస్తే.